అందరికీ నమస్కారం అండి. ఇందాక సత్యనారాయణ గారు చెప్పినట్టు ఎన్టీ రామారావు గారితో పనిచేయడం నిజంగా మా అదృష్టం. నేను అతనితో పనిచేయడం అంటే ఇప్పటికీ ఎక్కడికైనా చెప్తాను, నా నాకు రాజకీయ జీవితాన్ని ఒక పల్లెటూరులో పుట్టిన వ్యక్తికి ఈ స్థాయి తీసుకొచ్చిన వ్యక్తి మహానుభావుడు నందమూరి తారక రామారావు. నేనే కాదు, ఎనభై మూడు ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే అదొక చరిత్ర. ఎనభై మూడు అతను పార్టీ పెట్టి మహానుభావుడు సత్యనారాయణ గారు చెప్పారు ఇందాక, నల్గొండ జిల్లా కేవి సత్యనారాయణ గారు కానీ ఉపేంద్ర గారు కానీ అతను ఫాలో అయ్యి ఏ జిల్లాలో ఏ రాజకీయ నాయకులు పూర్వం నుంచి ఉన్నారు, వాళ్ళ చరిత్ర ఏంటి అన్నీ అతను దృష్టిలో పెడితే అతను ఒకటే మాట అన్నారు ఆ రోజు. నాకు పరిచయం లేదు కానీ సత్యనారాయణ గారితో పాత పోతుండేవాడు నేను పెద్ద ఆయనతో, నల్గొండ జానారెడ్డి శిష్యుడు అతను. అతనితో చెప్తూ ఉండారు, రాజకీయాల్లో సమూలమైన మార్పులు తీసుకురావాలా, నేను ఏం చేయాలో చెప్పండి నేను వాడు. అంటే కుర్రవాళ్ళు రావాలి sir, at least seventy percent కుర్రవాళ్ళు రావాలని చెప్పారు. ఎడ్యుకేటెడ్ రావాలి సార్, అప్పుడు మీ ఆలోచన తగ్గట్టు ముందుకు ఎలా అవుతుందంటే ఎనభై మూడులో ఒకసారి మీకు తెలిస్తే తెలుసుకుంటే అందరూ చదువుకున్నవారు, thirty five years forty years below ఉన్న వాళ్ళందరూ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వచ్చారు. అప్పుడు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. నాకు కబురు పెట్టారు హైదరాబాద్ రమ్మని. రెండు మూడు విషయాలు అంత సంబంధం రెండు మూడు విషయాలు చెప్తా. తారక రామ థియేటర్లో ఉన్నారు, నేను వెళ్ళి కలిశాను. ఇక్కడ నర్సీపట్నం నుంచి పాత్రులు గారు అటెండ్ వచ్చారంటే అప్పుడు రావుడు రమ్మన్నారు. వెళ్ళి అన్నీ అతను నాదెండ్ల భాస్కర్ గారు కూర్చున్నారు, నేను నించున్నాను. నువ్వేనా అన్నాను. నేనే సార్ అయిపోతుంది అంటే, నీ వయసు ఎంత అన్నారు. ఇరవై నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు సార్ అన్నాను. అప్పుడు అంతే నా వయసు, ఇరవై నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు. మరి వయసు చాలదే నీకు, ఇరవై ఐదు దాటాలి కదా అన్నారు. ఎలక్షన్ వచ్చినప్పుడు వయసు వచ్చేస్తుంది సార్ నాకు. ఒకవేళ మన నవ్వాడు, నవ్వే నీదే సెట్ ఎక్కడ పని చేసుకోవాలి. సింపుల్ టెస్ట్లో ఏంటి వెనకాల ఏం చూడలేదు నాకు. డబ్బులు ఉన్నాయా లేదా, ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టుకో, ఎలక్షన్ వస్తుంది ఎన్ని కోట్లు ఖర్చు పెడితే అడుగుతారు. అప్పుడు ఏలే ఏలే పని చేసుకో అన్నారు. ఆ మహానుభావుల దయవల్ల ఎనభై మూడులో నాకు అరవై వేలు అంతే ఖర్చు అవుతుంది.
అవి ఎంత ఉంటుంది సింపుల్. ఒక రేకు రేకు ఇచ్చి వచ్చింది రేకు రామారావు ఎలాగంటూ తెలుగుదేశం పిలుస్తుందో రా కథలు రా రేకు ఇచ్చారు. ఆ సైకిల్ కట్టుకుని తిరిగారు, ఓటేస్తారు. ఆ రోజు జనం వేరు, ఈ రోజు జనం వేరు. దానికి దీనికి తేడా ఉందండి. పేదవాడికి పనికొచ్చే కార్యక్రమం చెప్పారు పెద్దలు, చెప్పారు, చెప్పాల్సిన లేదు. ఇటువంటి పెద్దలు కూడా గైడ్ చేశారు మమ్మల్ని. ఆంజనేయ గారి పెద్దలు కూడా మాకు అంతా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది. ఆ రోజు ఆ రోజు వేరు. అతనికి అటువంటి ఆలోచనలు ఎలా వచ్చాయి? రాజకీయాలు తెలియదు కదా, అలాగే రాజకీయాలు కొత్త కదా. రాజకీయ నాయకులకి లేనటువంటి ఆలోచనలు ఎలా వచ్చాయి అన్నది ముఖ్యమైన పాయింట్. అంటే చెయ్యాలని తపన ఉంది కాబట్టి వచ్చాయి, దోచుకున్న తపన ఉన్నవాడు రావు ఆలోచనలు. అంచేత ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించాలి. ముఖ్యంగా ఈ విషయంలో ఎక్కువగా మాట్లాడను కానీ రెండు విషయాలు. ఎంత సంస్కారం పెద్ద అయినా ఎన్ని సినిమా సినిమాల ప్రభావం ఒకసారి చూడండి. వెనక్కి వరకట్నం సినిమా తీశారు, ఉమ్మడి కుటుంబం సినిమా తీశారు, రాజు పేద సినిమా తీశారు. ఇలాంటి సినిమాలు ఎన్ని ఆ రోజుల్లోనే సమాజాన్ని ఉత్తేజపరిచే సినిమాలు తీసినట్టు మహానుభావుడు. అక్కడి నుంచి మరి ఏ ఆలోచన వచ్చిందో లేదో పోయి పార్టీ పెట్టారు. పార్టీ పెట్టిందని కూడా చెప్పారు. అతను వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం చేశారు అన్నది. జాతీయ స్థాయిలో కూడా రామారావు గారిని చూసి నేర్చుకోవాలని చెప్పి ఢిల్లీలో పెద్ద నేను ఎంపీ కూడా చేశాను, అనకాపల్లి ఎంపీ కూడా చేశాను. నేను నేను ఎనభై ఐదులో మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు మంత్రి ఇచ్చారు, technical education minister first time. ఒకరోజు పది రోజులు పోయిన తర్వాత పిలిచారు నన్ను. తర్వాత ఐదు గంటల మీటింగ్ అంతతో మాకు క్యాబినెట్ మీటింగ్ ఐదు గంటలు మాకు. తర్వాత ఇప్పుడు లెగలేమని చెప్పి తెల్లవారు కూర్చొని అసుగు కొట్టుకుని వెళ్ళిపోలేదు. డ్రైవర్ లేకపోతే కార్ డ్రైవ్ చేసుకోవడం ఇంటికి ఇంటి దగ్గర వెళ్తే తమ్ముడు తమ్ముడు కూడా కాదు, తమ్ముడు గారు అంటారు. అంటే నాకు ఎటకారంగా అంటున్నారా ఏంటి, మనం కొన్నా కొడుకులు మనం, అది పెద్ద పర్సనాలిటీ, అది మొహం చూడడానికి భయంగా ఉండింది. అంత పర్సనాలిటీ గంభీరంగా బయటకు వచ్చి అన్నాను, ఏంటి ఎటకారంగా ఉంది, నన్ను నన్ను ఏంటి తమ్ముడు, తమ్ముడు అంటే బాగా ఉంది, తమ్ముడు గారు తమ్ముడు గారు ఏంటి అని అనుకుని ఒక రోజు ఉదయం వెళ్ళిపోయాను ఫైల్ పట్టుకుని. అప్పుడు ఆ రోజు చెప్పారు, టెక్నికల్ ఎడ్యుకేషన్లో మినిమం అరవై ఐదు పాలిటెక్నిక్ కాలేజీలు ఇవ్వాలి తమ్ముడు, తమ్ముడు గారు తమ్ముడు గారు దాని ఖర్చు ఎంత అవుతుంది ప్రిపేర్ చేసి రమ్మన్నారు. నాకు వారం రోజులు టైం ఏమంటే ఒకేసారి అరవై ఐదు కాలేజీలు కూడా డబ్బు అయిపోతుంది అనగారు అనగారంటే పర్లేదు పెట్టండి అన్నారు.
వారం రోజుల ఫైల్ పట్టుకుని వెళ్ళా. ఆ టైంలోనే polytechnic college Bheemunipatnam, Narsipatnam, Paderu polytechnic college అదే జీవో, సేమ్ జీవోలు వచ్చి అరవై ఐదు కాలేజీలు ఉమ్మడి రాష్ట్రంలో ఒకేసారి ఇచ్చినట్టు ఒకే జీవోలు ఇచ్చినట్టు మహానుభావుడు. అంటే ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి మమకారం, ప్రతి వాడు చదువుకోవాలి, పైకి రావాలన్న ఆలోచన విధానం. ఆ సందర్భంలో అడిగాను, అన్నగారు తమ్ముడు అంటేనే మాకు ఒళ్ళు పులకరించేస్తుంది మాకు, మరి గారు అంటున్నారంటే సంస్కారం లేదా అన్నాడు. బాగలేదు లేదు ఉందంటే సంస్కారం లేదా అన్నాడు. అంటే ఎంత ఆప్యాయతగా చేసినటువంటి వ్యక్తి.